భావి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారి మనువడు యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా యువజన కాంగ్రెస్ జిల్లా ఆధ్వర్యంలో, mahabubnagar గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. ఇది నాలుగో సంవత్సరం చేపట్టి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో mahabubnagarలో. కాబట్టి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క బీదవాడిని తట్టి వాళ్ళ యొక్క సాధక బాధలు తెలుసుకొని వాళ్ళ యొక్క ఇబ్బందులు కనుక్కొని ఈరోజు దేశంలోనే అత్యధిక మెజార్టీతోని మనకు ఈసారి లాస్ట్ టైం కంటే కూడా ఈసారి మెజార్టీ రావడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం రావడం చాలా ముఖ్యము. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. దాంతోపాటు పేదవాడికి ఇల్లు కావాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం రావాలి. ప్రతి నిరుద్యోగ నిరుద్యోగులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి ఎవరికి న్యాయం జరగాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం రావాలి. ఈరోజు దేశభక్తి అనే పేరు మీద ఈరోజు దేశాన్ని పెట్టుబడిదారుల చేతిలో ఈరోజు తాకట్టు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు కూడా గ్రహించి ఈసారి బీజేపీని ఓడించాలనే ఒక ప్రయత్నం జరిగింది. కానీ కొన్ని కుట్రల వలన అది సాధించలేకపోయినాం. కాకపోతే ముందు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం రాబోతుంది. దాంతోపాటు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అతి త్వరలోనే కాబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు మిత్రులు మిత్రుడు అబ్దుల్ హక్ గారు ఇక్కడ యువజన కాంగ్రెస్ తరపున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలో కూడా అంతా బీజేపీ చార్స్ నాలుగు వందల సీట్లు అన్నారు, కానీ ఎవ్వరూ ఊహించని విధంగా మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ఏర్పాటు చేసి ఊహించని విధంగా దేశంలో మార్పు తేవడం జరిగింది. గత ఎన్నికల కంటే నలభై ఆరు సీట్ల నుంచి ఈరోజు చూస్తే మనము రెండు వందల పైచిలుకు సీట్లు సాధించడం జరిగింది. దేశంలో కాంగ్రెస్ పార్టీ నైతికంగా విజయం సాధించినట్టే బీజేపీ గెలవడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనమంతా చూస్తూనే ఉన్నాము. కూటమిలు కొన్ని కాంగ్రెస్ పార్టీపై కుట్ర కుట్ర ప్రభావితం చేసి ఆ బీజేపీని సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు దేశంలో బీజేపీ రావడం జరిగింది. కానీ దేశంలో ఈరోజు చూస్తే నైతికంగా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పడినట్టు భావిస్తూ ఉన్నాము. ఈరోజు యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా ఈరోజు బోయపల్లిలో యువజన కాంగ్రెస్ తరఫున బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. దీనికి అధ్యక్షత వహిస్తున్న అబ్దుల్ హక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే విధంగా నాతోటి కౌన్సిలర్ మోతిలాల్కి, పురుషోత్తమరావు గారికి, మాజీ కౌన్సిలర్ శరత్చంద్ర గారికి, ఇక్కడ వచ్చిన కార్యకర్త ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు. అందరూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఘనత మన రాహుల్ గాంధీ గారికి దక్కింది. అది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు. ఆ పాదయాత్ర సందర్భంగా దేశంలోనే ప్రజలు మార్పు రావడం జరిగింది. ఆ మార్పు రావడంలోనే ఉమ్మడి కుటుంబ కూటమి మొత్తం భారతదేశం కూటమిలో భాగంగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క కూటమి కూడా రెండు వందల చిల్లర ఎంపీలు గెలుకోవడం జరిగి గెలవడం జరిగింది. కాబట్టి అటువంటి నాయకుడు రాబోయే రోజుల్లో కంపల్సరీ ప్రధానమంత్రి అవుతారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగించుకోండి.